హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు పల్లీలతో టేస్టీగా ఉండే పల్లీ చెట్నీ తయారు చేసుకుందాం రండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాక కొంచెం జీలకర్ర వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఒకసారి కలబెట్టుకొని వెల్లుల్లి పీల్తో సహా వేసుకోండి. వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు కూడా వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసినవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు కూడా వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. కన్సిస్టెన్సీ మీకు నచ్చినట్లుగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు తిరగమాతకి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు వేసుకోవాలని కొంచెం కరివేపాకు వేసుకొని చట్నీలో వేసుకొని అంతే అండి. టేస్టీగా ఉండే పల్లి చెట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ దోశల్లోకి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching.